విద్యార్థులందరూ కూడా మీ సంతోషాన్ని మరి అదేవిధంగా మెమెంటో బహుకరించాల్సిందిగా పాఠశాల ఉపాధ్యాయులను కోరుతున్నాం సార్. మరి అదేవిధంగా వెంకటమ్మ మేడం, మాకు తెలియదు కానీ మేడం గురించి చాలా విషయాలు విన్నాము. మరి ఈ మేడం చాలా హైపర్ యాక్టివ్ అని తెలుసు. మరి ఈ మేడం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. రైట్. మరి అదేవిధంగా పూలమాలతో సార్ను సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మరి పూలమాలతో రవి సార్ గారిని సన్మానించాల్సిందిగా ఉపాధ్యాయ మిత్రులను కోరుతున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ బృందంచే చిరు బహుమానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా విద్యార్థుల నుంచి కూడా ఒక చిరు బహుమానం ఉంది. మరి దీన్ని అందించాల్సిందిగా విద్యార్థులు, వీరు నేను పేర్లు పిలుస్తా, వీళ్ళు రావాలమ్మా స్టేజ్ దగ్గరికి.
Karthik, Sai Kumar, Srinu, N Gayatri, K Akhila, V Nandini. వీళ్ళు రావాలి, తొందర రావాలి పైకి, స్టేజ్ పైకి. రెండు మీడియంలో వాళ్ళు తొందర పైకి రావాలి. ఇప్పుడు పిలిచిన పేర్ల వాళ్ళు. సాయి కుమార్ మేడం ఒక్క నిమిషం సరే చెప్తాం. సీను, ఎన్ గా గాయత్రి, అఖిల ఇంకా రాలే వాళ్ళు. విద్యార్థులు చిరు సన్మానం సారుకు వాళ్ళ చిరు కానుకతో సన్మానిస్తున్నారు పూర్వ విద్యార్థులు. వారిని శాలువాతో చప్పట్లతో పిల్లలు నెక్స్ట్ ఆ పిల్లలు పాప. తర్వాత మన పాఠశాలలో వారు మేడం కలిసి చాలా కాలం పాటు ఇక్కడ పాఠశాలలో పనిచేయడం జరిగింది. Okay, thank you madam. Z P H S ధన్వాడకు వెళ్ళినటువంటి ప్రవీణ మేడం గారిని వేదికపైకి రమ్మంటున్నాను. వీళ్ళని సన్మానం చేయడానికి మరియు వారి యొక్క చిరు ఉపాధ్యాయులందరూ కూడా మన పాఠశాల కొలీగ్స్ అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
మన పాఠశాల తరఫున చిరు సన్మానాన్ని చేస్తున్నాం జరుగుతుంది. ఎవరు? మన ప్రధానోపాధ్యాయులు మేడం గారు ఇప్పుడు మేడం సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా మెమెంటోతో శ్రీనివాసులు సార్ గారు, అదేవిధంగా మన మన పాత స్టాఫ్ తరఫున భాస్కర్ సార్ గారు మేడంకి అందజేస్తున్నారు. తదుపరి అందిస్తున్నారు. టూ సైడ్స్ నిల్చోండి, బాయ్స్ నిలవండి, వెనకాల వెనకాల నిలవండి. వీరు తమ అభిమానంతో చిరు కానుకను మేడంకి అందిస్తున్నారు. నైన్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు, రెండు medium, both medium, Telugu English medium. Three eighteen జీవోలో madam three seventy sir sir memento, శాలువా, పూలదండ మూడు తీసుకోండి సార్. వస్తున్నాం సార్ గారు ఇక్కడ చాలా కాలం పాటు త్రీ టూ థౌజండ్ సెవెంటీన్లో సెలెక్ట్ కాబడి తన యొక్క సాంఘిక శాస్త్రంలో మంచి విద్యార్థులను తయారు చేసినటువంటి వెళ్ళి తయారు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. జెడ్పిహెచ్ఎస్ నిడిజింత వెళ్ళడం జరిగింది. ఉపాధ్యాయులు రావాలి సార్, మొత్తం ఉపాధ్యాయులు తిమ్మప్ప అందరు రండి సార్. సార్ని ఇప్పుడు శాలువాతో సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా పూలదండతో మరియు శ్రీనివాసులు సార్ గారు మొమెంటోతో ఇస్తు సన్మానం చేస్తున్నారు. మన యొక్క పాఠశాల ఉపాధ్యాయుల బృందం తరఫున చిరు కానుకను తిమ్మప్ప మేడం గారు సమర్పిస్తున్నారు సార్కు. Thank you sir. తదుపరి ఎయిత్ క్లాస్ చిన్న కానుకను అందిస్తున్నారు వాళ్ళందరి విద్యార్థులు. వీరు సార్ని సన్మానం చేయడం చిరు కానుకతో సన్మానిస్తున్నారు వాళ్ళు తమ అభిమానంతో. Thank you madam, thank you madam, thank you Mahesh sir. ఇప్పుడు మన పాఠశాల సార్కు శాల్వాతో శ్రీనివాసులు సార్ సన్మానం చేస్తున్నారు. తదుపరి మెమెంటోతో భాస్కర్ సార్ సన్మానం చేస్తారు. నెక్స్ట్ పూలమాలతో సన్మానం అలా సార్కు సన్మానం చేస్తుంది. భాస్కర్ సారు మొమెంటోతో సన్మానం చేయడం జరుగుతుంది. మా యొక్క పాఠశాల ఉపాధ్యాయుల తరఫున ఈ చిరుకానుకను స్వీకరించాల్సిందిగా సార్ని కోరుతున్నాము. అదేవిధంగా విద్యార్థులు రావాలి, సెవెంత్ క్లాస్ విద్యార్థులు వచ్చి మీ క్లాస్ తరఫున సార్కు. తదుపరి వెంకటమ్మ మేడం ఒక చిన్న సార్ ఓకే.
ఏమంటున్నారు సార్?
ఈ విద్యార్థులు పూర్వ విద్యార్థులు సార్కు గతంలో క్లాస్ టీచర్ కూడా సార్ పనిచేసిన వాళ్ళకు వాళ్ళు తమ యొక్క అభిమానంతో సార్కు ఈ యొక్క సమర్పిస్తున్నారు. చాలా కాలం పాటు సారు మేడం ఇద్దరు కూడా ఇక్కడ పనిచేయడం జరిగింది. Same subject. Thank you madam. అదే మేడం మా పాఠశాల తరఫున సన్మానం చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అక్కడ పులిమామిడి అని ఇక్కడ వెళ్ళి అక్కడ సార్కి శాల్వాతో శ్రీ తిమ్మప్ప సార్ గారు సన్మానం చేస్తున్నారు. ఓకే, తిమ్మప్ప సార్ శాల్వాతో, అదేవిధంగా శ్రీనివాసులు సారు శాల్వ పూలదండతో సన్మానం చేస్తున్నారు. భాస్కర్ సారు తెలుగు పండితులైనటువంటి భాస్కర్ సార్ సార్ని మెమెంటోతో అలంకరి స్వీకరించమని కోరుతున్నాం. అదేవిధంగా మా పాఠశాల తరఫున చిన్న గిఫ్ట్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం సార్ని. ఫాస్ట్గా రావాలి.
ఇంకా కొందరు రాండి అమ్మ, బుగ్గమ్మ ముందర లైన్ లేరు, మీరు ముందర లైన్.
మన పాఠశాల విద్యార్థుల తరఫున విద్యార్థులు సార్కి చిరు కానుక సమర్పిస్తున్నారు.
Okay sir.
Sir చెప్పండి సార్, వాళ్ళ పేర్లు ఎవరో ఒకసారి పేర్లు ఇవ్వండి. పేర్లు అదేవిధంగా మేడమ్స్ శాల్వా మరియు మేడం కూడా వేదికపైకి రాగలుగుతున్నారు.
మేడంకి మా పాఠశాలకు ఆహ్వానిస్తున్నాం. నూతనంగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో పునపాలమూరు హై స్కూల్ మహబూబ్నగర్ నుంచి ఇక్కడికి పదోన్నతిపైకి రావడం జరిగింది. సుదీర్ఘమైనటువంటి అనుభవం మేడంకి బయాలజీ సబ్జెక్ట్లో చాలా మంచి అనుభవజ్ఞురాలు. మేడంకి తిరుపతి రెడ్డి సార్ గారు రావడం జరిగింది. ఇప్పుడు సార్కి చిన్న సన్మానం. కాలం పాటు సుమారుగా ఇరవై సంవత్సరాల అనుభవం సార్కి బోధనలో. ఇప్పుడు సార్ని సార్ భౌతిక మరో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు మన కొలీగ్ అయినటువంటి శివరాజ్ సార్ శాల్వాతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మేడంని వేదికపైకి రావాల్సింది లేడీ టీచర్స్ సన్మానం చేయాల్సింది సంధ్య మేడం అలంకరించాల్సింది కోరుతున్నాను. మేడంకి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా స్నేహ వెంక మేడం మేడము జెడ్పిహెచ్ఎస్ మొగల్మడక నుంచి చాలా సుదీర్ఘకాలం అక్కడ పనిచేసి ఇక్కడ రావడం జరిగింది. ఫిజికల్ సైన్స్లో మేడం కూడా దాదాపు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. మన పాఠశాలలో స్టాఫ్ అందరూ కూడా దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. ముందు శాలువాతో శ్రీ శ్రీనివాసులు సార్ సన్మానం చేస్తున్నాడు సార్ని. సహ ఉపాధ్యాయుడు సారు, గణిత శాస్త్రం లోపల ఇద్దరు మ్యాథ్స్ హెచ్ఓడి సారు, తర్వాత ఇంకో మ్యాథ్స్ హెచ్ఓడి అయినటువంటి తిమ్మప్ప సార్ గారు సార్ని పూలమాలతో అలంకరిస్తున్నారు. సారు తిమ్మప్ప సార్ ఇద్దరు కూడా క్లాస్మేట్స్ వాళ్ళు, వాళ్ళిద్దరు మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. అంటే అనుభవం ఉంది సార్కు బోధనలో. ఎగ్జిట్గా దాదాపు ముప్పై సంవత్సరాల పాటు పనిచేసి సారు ఇక్కడ చివరి దశలో సార్ రిటైర్మెంట్కు రెండు సంవత్సరాల ముందు ఇక్కడ ప్రమోషన్తో చాలా సమీపంలో ఉండేటువంటి తిరుమలాపూర్ వాస్తవ్యులు సారు.
ఫోన్ అయితే ఇంగలప్ప కూడా సమానమా? ఆ ఫోన్లే ఏంటి బియ్యం వచ్చినాయి మూడు ప్యాకెట్లు తిల్లపురం పోయినాయి కదా,
సార్ని
ఓకే,
అవి వచ్చినాయి.
ఈ కార్యక్రమానికి శ్రీనాథ్ సార్ శ్రీనాథ్ సార్ శాల్వాతో లక్ష్మారెడ్డి సార్ గారిని, అదేవిధంగా పాఠశాల మిగతా ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మరి లక్ష్మారెడ్డి సార్ భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు, సారీ ఏదైనా సైన్సే కాబట్టి మరి జీవశాస్త్ర ఉపాధ్యాయుడు.
మరి ఈ కార్యక్రమంలో మిగిలిన ఉపాధ్యాయులు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. మేడం నారాయణపేట నుంచి ఇక్కడికి బదిలీపై రావడం జరిగింది మేడం. మరియు అదేవిధంగా మిగిలిన ఉపాధ్యాయురాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. Okay, thank you madam. సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి శంకర్ నాయక్ సార్ గారికి శాల్వాతో మరియు దండతో సన్మానం చేయాల్సిందిగా ఉపాధ్యాయులను కోరుతున్నాం. మరి చిన్న సార్తో పాటు Bhaskar sir, Narayana sir, Thimmappa sir, మరి మిగిలిన ఉపాధ్యాయులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. Thank you sir. మరి విద్యార్థులు చప్పట్లు కొట్టడం మర్చిపోయినారు, మేము కూడా మర్చిపోయినాం. Very good, congratulation sir, thank you. అదేవిధంగా ఉపాధ్యాయురాలైన సంధ్యారాణి మేడం గారిని సన్మానించాల్సిందిగా ప్రధానోపాధ్యాయురాలు మరియు అదేవిధంగా మిగిలిన ఉపాధ్యాయ బృందం కూడా ఈ సన్మానంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి మేడం కూడా బదిలీపై, బదిలీ అంటే ప్రమోషన్పై మన పాఠశాలకు రావడం జరిగింది. Okay, congratulations and thank you madam. మరి ప్రమోషన్పై మన పాఠశాలకు రావడం జరిగింది. మరి సార్ను కూడా సన్మానించాల్సిందిగా మన పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో సీన్ సార్, తిమ్మప్ప సార్.
సన్మానం చేయబోతున్నారు. తోటి పాఠశాల బృందం కూడా అందరి దగ్గరుండి అందరికీ సన్మానం చేయాల్సిందిగా మరి మరీ కోరుతున్నాము. భరణి మేడం గారికి శాల్వాతో సన్మానం చేస్తున్నారు. పిల్లలందరూ నోటితో సమాధానం చెప్తుర్రు. క్లాప్స్ కొట్టాలి, ఎక్కువ పిల్లలు క్లాప్స్ కొట్టాలి.
ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొత్త హెచ్ఎంకు పాత హెచ్ఎం గారు, పాత స్టాఫ్ పాత స్టాఫ్ కూడా అందరూ పాత స్టాఫ్ కూడా అందరూ దగ్గరుండి సార్, పాత స్టాఫ్ కూడా అందరూ ఫోటో దిగాలి సార్. అందరూ అందరూ ఉండాలి సార్. అందరూ అందరూ సార్ ఒక ఫోటో సార్, మేడంతో అందరు photo sir. Sir thank you madam. Next Praveena madam గారికి కూడా శాల్వతో సన్మానం చేస్తారు రవి సార్. సార్ ఫోటో, మీ పాత స్టాఫ్ అంతా ఫోటో దిగాలి సార్. భాస్కర్ సార్, మీ పాత స్టాఫ్ అంతా ఫోటో దిగాలి. తదుపరి కార్యాచరణ మేడం ప్రవీణ మేడం అయిపోయిన తర్వాత సన్మానం చేస్తారు. పాత స్టాఫ్ అక్కడే ఉండాలి, పాత స్టాఫ్ అక్కడే ఉండి చేయాలి. శ్రీకాంత్ సార్ గారికి రవి సారు సన్మానం చేస్తారు. కె శివకుమార్ సార్ గారికి రవి సార్ గారు సన్మానం చేస్తారు. పాత స్టాఫ్ ఉండి దగ్గరే ఉండి అందరూ ఫోటో దిగాలి. పాత స్టాఫ్ పిల్ల పాత స్టాఫ్ అక్కడే ఉండాలి. అందరూ పాత స్టాఫ్ ఉండాలి, పాత స్టాఫ్ ఉండాలి. లేకుంటే తీసుకుందామేమో సార్. పాత స్టాఫ్. ధన్యవాదాలు సార్.
సుమశ్రీ బృందము.
ఫోన్లో మీ కంట్రోల్ కనిపిస్తాయి మొత్తం.
మళ్ళీ ఆజిబా నువ్వు నేను చూసుకుందాం.
ఏడ నిలబడితే ఆడ వరుతున్నారు పిల్లలు.
ఆ?
ఏడ నిలబడితే ఆడ వరుతున్నారు అంటే పిల్లలు.
అవు
కుక్క పోతుంది స్టేజ్ మీదకి ఈడ పక్కవే కదా.
అవు.
మెసేజ్ నాలుగు తీసి బయటికి నాలుగు
ఆ? అవు. తీసలేదు ఎందుకో అడుగుదామా?
తమలపాకు వేసుకుని పోదాం.
జూమ్ చేసినావా అట్లే ఇస్తున్నావా?
జూమ్
ఎంగినాగా నీ అంత కెమెరా మంచిగా రాదు ఇది.
నువ్వు
జూమ్ చేసిన ఆ బాక్సులు పెట్టినట్టున్నారు పెద్దవి.
మెసేజ్లు వస్తున్నాయి.
అవు.
ఫోన్ ఎవరిది?
ఇదే ఇది. ఆ సార్ పేరు ఏం పేరు ఏమో తెలియదు. బయలు సార్, లక్ష్మారెడ్డి సార్.
వణుకుతున్నారు పిల్లలు పాపం.
ఇలా వీడియో తీసి మన
నృత్య ప్రదర్శన గావించిన విద్యార్థులకు మరియు నేర్పిన ఉపాధ్యాయులకు కూడా పాఠశాల తరపున కృతజ్ఞతలు. మరి నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి వెంకటమ్మ మేడం గారు ఎక్కడికో వెళ్లాల్సి ఉన్నందున వారి యొక్క అనుభవాలను విద్యార్థులు మరియు ఉపాధ్యాయులతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.